సార్ మా స్కూల్లో కూడా అంటే పిల్లలు లేరు, 117 మంది, మీరు మా స్కూల్ తీసుకోండి చాలా బాగుండు అనిపించింది అన్నారు. కానీ ఇక్కడ ఆ స్కూల్ తీసుకున్నాను అనుకోండి, తెలుగు మీడియం ఉండేది. అంటే నేను స్కూల్కి వచ్చేటప్పటికి నాకు ఇంగ్లీషు 99% రాదనే చెప్పాలి. కానీ ఇక్కడ అంటే ఇంగ్లీష్ మీడియం అంటే రెండు మీడియంస్ ఉండేవి 3 ఇయర్స్ వరకు, రెండు లైట్ అంటే ఇక్కడ చిన్నగా ఇప్పటికీ కూడా వొకాబులరీ బిల్డింగ్ అనేది చాలా వరకు నాకు తక్కువగానే ఉంది. అయితే కొన్నిసార్లు ఆ సెంటెన్స్ ఫార్ములేషన్ అనేది ఇప్పటికి కూడా నాకు రాలేదు. అంటే ఇక్కడ చెప్తున్నాం కానీ తెలుగు మీడియం అనేది అలవాటు అయిపోవడం వల్ల ఏమవుతుంది, ఎక్కువగా ఇంగ్లీష్లో చెప్పలేకపోతున్నాం. యూజ్ అయితే ఏమి టెర్మినాలజీ అనేది యూజ్ చేస్తున్నాం కానీ పర్ఫెక్ట్గా అయితే చెప్పలేకపోతున్నాం. కానీ వీటిని పెంచుకోవాలి. అంటే ఇంత పెద్ద స్కూల్లో ఇలా పడడం వల్ల ఏమైంది, మా స్కిల్స్ అనేది పెంచుకోవడానికి అవకాశం అనేది వచ్చింది. అంటే మనం ఏ పని చేస్తామన్నా ఎక్కడ చేస్తామన్నా ఆ పనిలో నైపుణ్యం అనేది ఈ పాఠశాల నాకు ఇచ్చింది. అలాగే ఇక్కడ మిగతా టీచర్ల గురించి చెప్పాలంటే ప్రతి ఒక్క సారు అంటే అవసరం కావాల్సి వచ్చినప్పుడు అంటే నేను ఏ పని చేసినా అంటే చేస్తుండేటప్పుడు ఎక్కువ మంది పిల్లలు ఏమే వర్కులు చేయగల హెల్ప్ అనేది ప్రతి ఒక్క టీచర్ మాకు సహాయం అనేది చేశారు. అలాగే ఇక్కడ ఉండే ప్రతి టీచర్ నుంచి ఎన్నో విషయాలు ఏమి కొత్తగా నేర్చుకున్నాం. ఎందుకంటే మేము చిన్నప్పుడు ఫస్ట్ క్లాస్లో మీరు ఎలా చేరారో ఆ విధంగా చేరినట్టే. అంటే మన చుట్టూ ఉండే వాళ్ళ నుంచి మనం ఏ విధంగా అయితే నేర్చుకుంటామో ఇక్కడ ప్రతి సార్ నుంచి టీచర్ గురించి, మేడమ్స్ గురించి అనేక విషయాలు అనేది నేర్చుకున్నాం. ఇక్కడ నేర్చుకున్న విషయాలు ఇంకా నేను పోయే పాఠశాలలో ఇంకా ఎక్కువగా అంటే మీకంటే కూడా అంటే ఇక్కడ నేర్చుకున్న విషయాల్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఎక్కువగా ప్రయత్నిస్తానని చెప్తున్నా. నెక్స్ట్ ఇక్కడ నాకంటే బాధ ఎందుకు వచ్చిందంటే ఫస్ట్ 10th class students అంటే మిగతా స్టూడెంట్స్ కన్నా అంత ఇది ఉండదు, కానీ 10th వాళ్ళకి ఒక స్టూడెంట్ అంటే ఒక టీచర్కి అలవాటు అయిపోయి కొత్తగా ఒక టీచర్ వచ్చినప్పుడు అంటే ఆ టీచర్తో అలవాటు పడడానికి కొద్ది టైం అనేది పడుతుంది. అంటే కమ్యూనికేషన్ అంటే ఇక్కడ ఎగ్జామ్స్ అనేది మీకు 5 మంత్సే ఉన్నాయి కరెక్ట్గా ఎగ్జామ్ రాయడానికి. అంటే ఈ టైం అనేది చాలా ప్రాబ్లంగా ఉంటే మీరు వాళ్ళతో కోవేషన్ కావడానికి, చదవడానికి, మీ యొక్క అంటే ఇక్కడ చదివే పిల్లలు ఉన్నారు, చదవని పిల్లలు ఉన్నారు, అందరినీ కలుపుకొని పోవడానికి టైం అనేది పట్టేది వాళ్ళు. కాకపోతే మీ అదృష్టం ఏమంటే ఒక్కరు వెళ్తున్నా ముగ్గురు వస్తున్నారు సోషల్కి. ఒక్కరు వెళ్తున్నారు కాకపోతే ముగ్గురు వస్తున్నారు. కాకపోతే ఇక్కడ మీరు చేయాల్సింది ఒకే పాయింట్ నేను చెప్పేది. అంటే ఇక్కడ మన స్కూల్లో అనేక అంటే ఇక్కడ ఎక్స్పీరియన్స్ కొత్త టీచర్లు వస్తున్నారు, ఎక్స్పీరియన్స్ టీచర్స్ ఉన్నారు. మీరు ఎలా అయితే హనీ బీ అనేది ఏమి ప్రతి పువ్వు నుంచి హనీని ఇచ్చేస్తుందో, మీరు ప్రతి ఒక్క టీచర్ నుంచి ఆ టీచర్లో ఉండే క్వాలిటీస్ని, అలాగే స్టడీస్ పరంగా కానివ్వండి, క్వాలిటీస్ పరంగా కానివ్వండి, మీ జీవితానికి ఉపయోగపడే విధంగా ఏమి అంటే ఇక్కడ సబ్జెక్ట్ పరంగా, ప్రతి సబ్జెక్ట్ పరంగా వాళ్ళని ఫాలో అయ్యి ఇక్కడ చెప్పేది మీకోసమే, మా కోసం కాదు. ప్రతి ఒక్కరి టీచర్ నుంచి అనేక విషయాలు నేర్చుకొని సబ్జెక్ట్ పరంగా ఏమి ఇప్పుడు మనకు మేము వచ్చిన ఫస్ట్ 2 సంవత్సరాలు ఎగ్జామ్స్ జరగలేదు. 2000, 2001 సంవత్సరం, 2002, 2023లో జరిగినప్పుడు మన స్కూలు మండలంలో ఫస్ట్ ప్లేసు, థర్డ్ ప్లేస్ వచ్చింది. అప్పటి నుంచి ఏమి నెంబర్ 3లో అంటే ఇక్కడ ప్రతిసారి వస్తున్నారంటే ఇక్కడ ప్రతి టీచరు బాగా చెప్తారు, అలాగే పిల్లలు కూడా బాగా చదువుతున్నారు. కాకపోతే ఈ సంవత్సరం మీలో చాలా చేంజెస్ అనేది వస్తున్నాయి. అది మా వల్ల వచ్చినాయా, మీలో అంటే పీడీ లేకపోవడం, కొత్త వాళ్ళ వల్ల వచ్చినాయా అనేది మాకైతే అర్థం కావటం లేదు ఇప్పటికి కూడా. కాకపోతే ఇవి ఏమీ పట్టించుకోకుండా మళ్ళీ మన స్కూలు అంటే ఫస్ట్ 3 నెంబర్స్లో ఉండడానికి మేము ఎంతవరకు అంటే మీకు లెసన్లు చెప్పగలం, అంతేగాని ఆచరించి దాన్ని పైకి నెంబర్ స్థానంలో నిలవాల్సింది మీరే. అంటే హార్డ్ వర్క్ చేయాల్సింది ఎవరు? మీ వాళ్ళు మీరే. అంటే మేము చెప్పడం మీకు ఎలా చేయాలి ఏమనేది చెప్తాం, ఎక్కడ ఏమి వస్తాయో చెప్తాం. చదవాల్సింది కానివ్వండి, ఎగ్జామ్స్ రాయాల్సింది కానివ్వండి, స్కూల్ని ఫస్ట్ ప్లేస్లో తేవాల్సింది కానీ అంతా మీ చేతుల్లోనే ఉంది. అంటే ఇక్కడ చెప్పడం వరకే మా పని, దాన్ని ఆచరించలోకి వచ్చి జీవితంలో పైకి రావడం అనేది మీ చేతుల్లో ఉంది. అలాగే ప్రతి ఒక్క విద్యార్థి మంచి మార్కులతో పాస్ కావాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ టీచర్ల గురించి ఆల్రెడీ అందరూ చెప్పారు. ఏమే ముఖ్యంగా ప్రతి టీచర్ గురించి ఇంకా కొత్తగా చెప్పేది ఏం లేదు. అంటే మాకంటూ మేమే ఇక్కడ నేను ఒకడే టీచరు, మిగతా టీచర్లు సబ్జెక్ట్ టీచర్లు కొద్ది రోజులు నాయక్ సార్ ఉన్నారు, కానీ తర్వాత ఒకరే కాబట్టి ఇక్కడ సబ్జెక్ట్ టీచర్ల పరంగా కాకుండా మిగతా కోఆపరేషన్ పరంగా అందరూ టీచర్లు మంచి సహకారం ఇచ్చేసారు. కాబట్టి అందరికీ కూడా మరొకసారి నా యొక్క అభినందనలు చెప్తున్నాను. అలాగే మీకు అందరికీ కూడా ఇవి శుభాభినందనలు. ఎందుకంటే మంచి బాగా చదివి మంచి వృత్తిలోకి రావాలని కోరుకుంటున్నాను.
Thank you, sir.